ఓం శ్రీ గురుభ్యో నమః.
కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. గురువర్యాయ నమో నమః.
శుభం భవతు.
అద్య దివసే సంస్కృతపాఠः
ప్రారభ్యతే. ఇదానీం బాలకాండే చతుర్థ శ్లోకాత్ ఆరభ్యతే. నారదుల వారు వాల్మీకి నారదుల వారిని అడుగుతున్నారు వాల్మీకి మహాముని. ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. ఆత్మవాన్ ప్రథమం, కః ద్వితీయం, జితక్రోధః ద్యుతిమాన్ చతుర్థం, కః పంచమం, అనసూయకః.
తృతీయం,
ఇక్కడ కోనసూయకః అకార ప్రశ్లేష ఉంది, రెండు అంకె అంటే ఆకారం.
అనసూయ
తెలుగు లిపిలో ఆకారం పెడతా రెండు అంకె ఉంటుంది, దేవనాగరి లిపిలో ఎస్ గుర్తులో ఉంటుంది. అకార ప్రశ్లేష అంటే అకార సూచించే గుర్తు. అనసూయకః షష్టం, కస్య సప్తమం, బిభ్యతి అష్టమం, దేవాః నవమం, చ దశమం, జాతరోషస్య ఏకాదశం, సంయుగే ద్వాదశం, ద్వాదశపది శ్లోకః.
షష్టమం, సప్తమం, ద్వాదశం, అయం
ఆత్మవాన్ కహ, ఆత్మవంతుడు ఆత్మజ్ఞానం కలిగిన వాడు ఎవరు? జితక్రోధ కహ, ఈ కహ ఇక్కడ కూడా చెప్పుకోవాలి. జితక్రోధ కహ, కోపాన్ని జయించిన వాడు ఎవరు? కోపం అందరికీ వస్తుంది, జయించినవాడు మహాత్ముడు. జయించిన వాడు ఎవరు? ద్యుతిమాన్ కహ, ద్యుతి అంటే కాంతి, తేజస్సు, తేజస్వి ఎవరు? అనసూయ కహ కహ, అసూయ అంటే చుప్పనాత్తనం, తెలుగులో చుప్పనాత్తనం అంటారు అసూయ. అది తర్కశాస్త్రంలో దీనికి నిర్వచనం చెప్పారు. అసూయ గుణేషు దోషావిష్కరణం అని చెప్పారు. అసూయ గుణేషు దోషావిష్కరణం, మంచి గుణాల్లో కూడా వెతుకుతాట దోషం గురించి, అది అసూయ గుణం. అంతేదా అనసూయ దేనివాడు అనసూయక, అనసూయక కహ, అసూయ లేనివాడు ఎవరు? ఇంకా సంయుగే, ఇక్కడి నుంచి చెప్పాలి అన్వయక్రమం. సంయుగే యుద్ధంలో జాతరోషస్య కోపం పొందినటువంటి కస్య ఏ మహానుభావుడికి దేవాశ్చ దేవతలు కూడా బిభ్యతి భయపడతారో ఆయన ఎవరు అంటే ఆయన కోపం వస్తే దేవతలు కూడా
భయపడతారు.
ఆత్మవాన్ తకారాంత పుణ్యగ ఆత్మవత్ శబ్ద ప్రథమ ఏకవచనాంత. ఈ ఆత్మవాన్ భగవాన్ విద్యావాన్ ఇవన్నీ తకారాంతాలు. ఆత్మవాన్ ఆత్మవంతౌ ఆత్మవంతః ప్రథమ విభక్తి ఏకవచనాంతః. కహ కహ కౌ కే చాలాసార్లు వచ్చింది కదా మనకు. జితక్రోధ అకారాంత పునుగా ప్రథమ ఏకవచనాంతః. జితక్రోధ జితక్రోధౌ జితక్రోధ. ద్యుతిమాన్ ఇది కూడా ఇంతకుముందు చెప్పినట్టు తకారాంత, తకారాంత పునుగా ద్యుతిమత్ శబ్ద ద్యుతిమాన్
ద్యుతిమాంతౌ ద్యుతిమంతః
ప్రథమ ఏకవచనాంతః.
కహ కౌ
కహ కౌ కే.
ప్రథమ ఏకవచనాంతః. అనసూయకః అకారాంత పుంలింగః. అనసూయకః అనసూయకౌ అనసూయకాః. కస్య మకారాంత పుంలింగః కిం శబ్దః షష్ఠీ ఏకవచనాంతః. కస్య కయోః కేషాం ఎవని యొక్క. బిభ్యతి బిభ్యతి ప్రథమపురుషః వర్తమానే లట్ ప్రథమపురుషః ఏకవచనాంతః. బిభ్యతి బిభ్యతః బిభ్యంతి.
దేవాశ్చ
దేవా అంటే బిభేతి బిభీతః బిభ్యతి ఈ రూపం వేరమ్మా. బిభ్యతి బహువచనం. దేవాహ ప్రథమ దేవాహ దేవతలు కూడా బహువచనం ఉంది కనుక బిభ్యతి ప్రథమ పురుష బహువచనం. బిభేతి బిభీతః బిభ్యతి బిభేతి బిభీతః బిభ్యతి ప్రథమ పురుష బహువచనాంతః. దేవాః అకారాంతః పుంలింగః ప్రథమ బహువచనాంతః. దేవః దేవో దేవాః చ అవ్యయం. జాతరోషస్య అకారాంతః పుంలింగః జాతరోషశబ్దः షష్ఠీ ఏకవచనాంతః. జాతరోషస్య జాతరోషయోః జాతరోషాణాం. సంయుగే అకారాంతః పుంలింగః సంయుగశబ్దः సప్తమి ఏకవచనాంతః. సంయుగే సంయుగయోః సంయుగేషు. ఏకవారం పఠంతు.
ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
అనంతరం
పంచమశ్లోకः. ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవిధం నరం.
జ్ఞాతుమేవం
విధం నరం.
ఏతత్ ప్రథమం ఇచ్ఛామి ద్వితీయం అహం తృతీయం శ్రోతుం చతుర్థం పరం పంచమం కౌతూహలం షష్ఠం హి సప్తమం మే నవమం మే అష్టమం మహర్షే నవమం త్వం సమర్థః ఏకాదశం అసి ద్వాదశం జ్ఞాతుం త్రయోదశం ఏవం విధం
నవమం దశమం ద్వాదశం చతుర్దశం
ఏవం విధం చతుర్దశం నరం పంచదశం
పంచదశపది
అయం శ్లోకః. ఇక్కడ కూడా ప్రశ్నలు అడిగారు. అంటే నాలుగో శ్లోకం వరకు ప్రశ్నలు వచ్చాయి. ఇప్పుడు ఏమంటున్నారు ఈయన? నారదుల వారిని అడుగుతున్నారు వాల్మీకి మహర్షి. ఏతత్ ఇచ్ఛామి అహం శ్రోతుం పరం కౌతూహలం హిమే. ఏతత్ ఈ విషయాన్ని అంటే ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఏమిటి, దాన్ని అహం నేను ఇచ్ఛామి శ్రోతుమిచ్ఛామి
వినాలని కోరుకు.
అహం ఏతత్ ఇచ్ఛామి అహం శ్రోతుం, అహం ఏతత్ శ్రోతుం ఇచ్ఛామి, ఇది అన్వయక్రమం. అహం ఏతత్ శ్రోతుం ఇచ్ఛామి, అహం నేను, ఏతత్ దీన్ని ఈ విషయాన్ని, శ్రోతుం వినడానికి, ఇచ్ఛామి కోరుతున్నాను. పరం కౌతూహలం హిమే, మే నాకు, పరం విశేషమైనటువంటి కౌతూహలం హి,
కౌతూహలం అంటే కుతూహలం,
కుతూహలం తెలుసుకోవాలనే కోరిక ఉన్నది కదా, మహర్షే ఈ సంబోధన, హే మహర్షే, ఓ నారద మహర్షి, ఏవం విధం నరం, ఏవం విధం నరం, ఏవం విధం అంటే పై గుణములు, ఈ ఇటువంటి గుణములు కలిగినటువంటి నరం, ఆ మానవుడి గురించి జ్ఞాతం తెలుసుకొనుటకు త్వం మీరు, త్వం నీవు సమర్థ శ్రీ సమర్థుడవు కదా, సమర్థుడవైనావు.
తెలుసుకోవాలని.
అలాంటి మహానుభావుడు ఎవరో తెలుసుకోవాలంటే నీకే సాధ్యం. ఎందుకంటే నువ్వు త్రికాలజ్ఞుడవు, సంచారి.
త్రిలోక
అంచేత స్వర్గమర్చ పాతాళ సంచరిస్తుంటావు కనుక ఈ లోకంలో ఎవరున్నారు మాకు తెలుసుకోవడం, నాకు తెలుసుకోవడం కష్టం, మీరు తెలుసుకోగలరు. అంచేత ఆయన గురించి చెప్పండి, మీరు సమర్థుని అడిగారు.
మీరే సమర్థులు,
ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం ఇక్కడ ఏతత్ చెప్పాలి కదా.
పరం
దకారాంతః నపుంసకలింగః ప్రథమా ఏకవచనాంతః. ఏతత్ ఏతే ఏతాని, ఏతత్ ఏతే ఏతాని. ఇచ్ఛామి ఉత్తమ పురుషః వర్తమానే లట్ ఉత్తమ పురుషః ఏకవచనాంతః. ఇచ్ఛామి ఇచ్ఛావహ ఇచ్ఛామహ. అహం దకారాంతః త్రిషు లింగేషు స్వరూపః అస్మత్శబ్దః నేను. అహం ఆవాం వయం ప్రథమ విభక్తి ఏకవచనాంతః. శ్రోతుం తుమున్నంత క్రియ అసమాపక క్రియ ఇది. శ్రోతుం అసమాపక క్రియని అవ్యయాలమ్మా, అది గుర్తుపెట్టుకోవాలి. సమాపక క్రియలు ధాతువులకు వస్తాయి, అసమాపక క్రియన్ని అవ్యయాలు. లింగ విభక్తి వచ్చిన శూన్యాన్ని అవ్యయాలు. శ్రోతుం అంటే వినుటకు. పరం ఇది అవ్యయం, లేదా శబ్దంలో చెప్పాలంటే కౌతూహలం. పరం నపుంసకలింగమే, అకారాంత నపుంసకలింగ పరం శబ్ద పరశబ్ద ప్రథమ ఏకవచనాంత. పరం పరే పరాణి. కౌతూహలం తదపి తథైవ అకారాంత నపుంసకలింగ కౌతూహల శబ్ద ప్రథమ ఏకవచనాంత. కౌతూహలం కౌతూహలే కౌతూహలాని. హి అవ్యయం, కథ అని చెప్పచ్చు, అట అని కూడా చెప్పచ్చు.
అవ్యయం గురుగారు.
మే మళ్ళీ ఇక్కడ అస్మత్శబ్దం దకారాంత త్రిషులింగేషు స్వరూప అస్మత్శబ్ద షష్ఠీ ఏకవచనాంత. మమ మే ఆవయోహో నౌ అస్మాకం నహ. ఏకవచనంలో ద్వివచనంలో బహువచనంలో రెండేసి రెండేసి రూపాయలు ఉంటాయి. అంటే నాకు, మమ మే ఏదైనా నాకు అని అర్థం. మహర్షే వికారాంత పుంలింగ మహర్షి శబ్ద సంబోధన ప్రథమ ఏకవచనాంత. హే మహర్షే, హే మహర్షి, హే మహర్షయ.
హే మహర్షి,
త్వం దకారాంతః త్రిషు లింగేషు స్వరూపః యుష్మత్శబ్దః ప్రథమ ఏకవచనాంతః. త్వం యువాం యూయం. సమర్థః అకారాంత పుంలింగ సమర్థ శబ్దః ప్రథమ ఏకవచనాంతః. సమర్థః సమర్థౌ సమర్థాః. అసి అసభువి ఇత్యస్మాత్ ధాతోః వర్తమానే లట్ మధ్యమ పురుషః ఏకవచనాంతః. అసి స్థః స్థ,
అసి స్థః
అసి స్థః స్థ.
జ్ఞాతుం తెలుసుకొనుటకు అసమాపక క్రియ అవ్యయం.
అవ్యయం.
తర్వాత ఏవం అవ్యయం లేదా ఏవం విధం శబ్దంలో చెప్పేయచ్చు, ఎందుకంటే నరంకి విశేషణం ఇది.
ఏవం
ఏవం విధ శబ్ద అకారాంత పుంలింగ ద్వితీయ ఏకవచనాంత రామశబ్దవత్ రామం రామో రామాన్ తథైవ తద్వత్ ఏవం విధం ఏవం విధౌ ఏవం విధాన్. నరం అకారాంత పుంలింగ నరశబ్ద ద్వితీయ ఏకవచనాంత నరం నరౌ నరాన్. శ్లోకం పఠంతు.
ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవ విధం నరం.
ఏవం విధం నరం.
నరం.
అనంతరం షష్ఠ శ్లోకః.
శ్రుత్వా చైతత్త్రిలోకజ్ఞో వాల్మీకేర్నారదో వచః శ్రూయతామితి చామంత్ర్య ప్రహృష్టో వాక్యమబ్రవీత్.
శ్రుత్వా ప్రథమం చ ద్వితీయం ఏతత్ తృతీయం త్రిలోకజ్ఞః చతుర్థం వాల్మీకేః పంచమం నారదః షష్ఠం వచః సప్తమం శ్రూయతాం అష్టమం ఇతి నవమం చ దశమం ఆమంత్ర్య
ఏకాదశం
ప్రహృష్టః
ద్వాదశం
వాక్యం త్రయోదశం అబ్రవీత్ చతుర్దశం చతుర్దశపది అయం శ్లోకః. ఇప్పుడు ప్రథమ విభక్తి ఏకవచనంలో ఉన్న పదాలు ఏమిటో చూసుకోవాలి, అది ముందు చెప్పాలి. త్రిలోకజ్ఞ ప్రహృష్ట నారద, ఈ మూడు ప్రథమ విభక్తి. త్రిలోకజ్ఞ ప్రహృష్ట నారద, నారదుడికి విశేషణాలు త్రిలోకజ్ఞ ప్రహృష్ట. ఇంకా మిగతావి తర్వాత ఇది ముందు చెప్పుకోవాలి. త్రిలోకజ్ఞ అంటే ముల్లోకాల్లోనూ విషయాలను తెలుసుకునేవాడు. అలాంటి ఎవరు అయినా నారదుడు. వాల్మీకే వచః నిశమ్య ఏతత్ వాల్మీకేః వచః శ్రుత్వా, వాల్మీకి యొక్క ఏతద్వచః ఈ మాటను శ్రుత్వా విని చ మరియు ప్రహృష్ట సంతోషించిన వాడై శ్రూయతాం వినువు అంటే శ్రూయతాం అంటే ఆత్మనే శ్రూయతాం శ్రూయేతాం శ్రూయంతాం అని ఉద్యాధ్యాశిషు లోట్ అంటే విందువుగాక అని అర్థం. నాయన నువ్వు వినాలి అని చెప్తున్నాడు. శ్రూయతాం ఇది ఆమంత్ర్య, ఆమంత్ర్య అంటే దగ్గర పిలిచి
దగ్గరికి తీసుకు
ఆమంత్ర్య ఆమంత్ర్య అంటే అభిముఖుడు, మీకు నేను చెప్తున్నాను, నేనేం చెప్తున్నా, మీరేం చెప్తున్నా, నేను అభిముఖంగా ఉంటే సరిపోతుంది. అలాగే ఆయన అభిముఖంగా కూర్చోమని చెప్పాడు. నేను చెప్తాను నీకు, విను జాగ్రత్తగా. అభిముఖంగా ఉంటే ఏకాగ్రత ఉంటుంది. ఆమంత్రి అంటే అభిముఖంగా కూర్చోబెట్టి వాక్యం అబ్రవీత్, వాక్యం అబ్రవీత్, ఒక వాక్యాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు శ్రుత్వా విని అసమాపక క్రియ, దీనికి విభక్తి వచనం తర్వాత చ అవ్యయం, ఇది కూడా అవ్యయం.
విభక్తి వచనం ఉండదు.
మరియు ఏతత్, ఏతత్ అకారాంత నపుంసకలింగ ద్వితీయ ఏకవచనాంతః. ఏతత్ ఏతే ఏతాని. త్రిలోకజ్ఞః, త్రిలోకజ్ఞః అకారాంత పుంలింగః ప్రథమ ఏకవచనాంతః. త్రిలోకజ్ఞః త్రిలోకజ్ఞౌ త్రిలోకజ్ఞాః. వాల్మీకేః ఇకారాంతః పుంలింగః వాల్మీకి శబ్దః షష్ఠీ ఏకవచనాంతః. వాల్మీకేః వాల్మీక్యోః వాల్మీకీనాం. నారదః అకారాంతః పుంలింగః ప్రథమైకవచనాంతః. నారదః నారదౌ నారదాః. వచః, వచఃశబ్దః సకారాంతః ద్వితీయ ఏకవచనాంతః. వచః వచసి వచాంసి ద్వితీయ ఏకవచనాంతః. వచః వచసి వచాంసి. శ్రూయతాం, శ్రూయతాం ఇది ఆత్మనేపది విద్యాద్యాశిషు లోట్ ప్రథమపురుష ఏకవచనాంతః. శ్రూయతాం శ్రూయేతాం శ్రూయంతాం ఇది ఇది అవ్యయం అని. చ అవ్యయం. ఆమంత్ర్య అభిముఖంగా కూర్చోబెట్టి, మామూలుగా ఆమంత్రణం అంటే పిలవటం అని అర్థం, ఆమంత్రణం నిమంత్రణం. ఇక్కడ ఇది కూడా అసమాపక్రియ అవ్యయం. ప్రహృష్ట అకారాంత పుంలింగ ప్రహృష్ట శబ్ద ప్రథమైకవచనాంతః. ప్రహృష్ట ప్రహృష్టౌ ప్రహృష్టాః. వాక్యం అకారాంత నపుంసకలింగ వాక్యశబ్ద ద్వితీయైకవచనాంతః. వాక్యం వాక్యే వాక్యాని. అబ్రవీత్ అబ్రవీతాం అబ్రవీరన్ ప్రథమపురుషః ఏకవచనాంతః.
శ్రుత్వా చైతత్రిలోకజ్ఞో వాల్మీకిర్నారదో వచః శ్రూయతామితి చామంత్ర్య ప్రహృష్టో వాక్యమబ్రవీత్. పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృతమాతరం.
పఠామి సంస్కృతం పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.